ఇది 14 మీటర్ ఉంటుంది.
14 మీటర్స్ ఉంటుంది. రేట్ ఎంత పడుతుంది?
ప్రైస్ వచ్చి 45 రూపీస్ పడుతుంది. కాటన్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, 12 పీసెస్ వస్తాయి. ప్రైస్ వచ్చి దీనిది 75 రూపీస్.
మీకు జార్జెట్ మీద ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది అనమాట. మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చి. ఇది ఎంత పడుతుంది?
100 రూపీస్ పడుతుంది.
ఓకే, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఉంటుంది. 1 మీటర్ వస్తుంది.
100
పన్నా కూడా మీకు చూసుకుంటే మీడియం సైజ్ పన్నా వస్తుందండి. ఎంత పడుతుందన్న మీటర్?
100 రూపీస్.
6.5 మీటర్ ఉంటుంది. ప్యూర్ అండి. ఫుల్ శారీ జస్ట్ ఓన్లీ ఎంత పడుతుంది?
500.
టిష్యూ బేస్ మీద మీకు నీట్ వర్క్ వస్తుంది అనమాట. లెహెంగాస్ కి ప్లెయిన్ లో వచ్చి మీకు కింద బార్డర్ లో వస్తుంది. ఇది కూడా 230 రూపీస్ పడుతుంది. ఎందుకంటే మొత్తం కూడా ఇక్కడ పర్ల్ వచ్చింది, నెట్టెడ్ మీద స్టోన్ వర్క్ వచ్చింది. 700 రూపీస్ పర్ మీటర్ అయితే పడుతుంది. ప్లెయిన్ జార్జెట్ అండి. ఇవి లాంగ్ ఫ్రాక్స్ కి కానీ శారీస్ కి కానీ గాగ్రాస్ కి కానీ చాలా బాగుంటుంది. టిష్యూ మీద మనకి మీనా వీవింగ్ వచ్చి లేస్ వర్క్స్ వస్తుంది.
230 రూపీస్ పర్ మీటర్ పడుతుంది. టాప్స్కి దానికి వాడచ్చు మేడం.
బ్లౌజెస్ కి కూడా అట్లా వాడుతుంటారు. ఇందులో ఎట్లా పడుతుంది స్టార్టింగ్?
80 రూపాయలు పర్ మీటర్ పడుతుంది. 10 మీటర్ ఉంటుంది మేడం.
వాళ్ళ కలంకారీ దుపటాస్ కూడా. Hi friends, so once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ బేగం బజార్లో ఉన్నటువంటి the best హోల్సేల్లో fabric దొరికే ప్లేస్ ఏదన్నా ఉంది అనుకుంటే కనుక అది ఆర్కే ఫ్యాబ్రిక్ స్టోర్ అండి. ఇక్కడ మీకు కంప్లీట్లీ fabrics అనేవి అంటే మీకు ప్లెయిన్ fabric దొరుకుతుంది, బ్లౌజ్ పీసెస్ కానీ sari falls, sari petticoats, linings, next అలాగే బొటిక్ స్టైల్ fabrics, ఇలా అన్నీ కూడా మీకు the best wholesale ప్రైజెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు fabric లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 15 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. మంచి కలెక్షన్ ఉంటుంది అనమాట. అండ్ మీకు ఇక్కడ చాలా మంది ఇక్కడ డిస్ట్రిక్ట్స్ కానీ వేరే అదర్ షాప్స్ వాళ్ళు, బొటిక్స్ వాళ్ళు, టైలరింగ్ షాప్స్ వాళ్ళు ఇట్లా మీకు ఏంటంటే కాటన్స్ తీసుకెళ్తుంటారండి. ఒక్కసారి మీరు ఇక్కడ కూడా చూడొచ్చు అనమాట. కాటన్స్ ఉంటాయి, అన్ని షేడ్స్ ఉంటాయి, అన్ని రకాల డిజైన్ fabrics కూడా అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ కూడా చూడొచ్చు. ఈ మనకి ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజులు మనకి చేస్తారు కదా పట్టు వాటి మీద, అవన్నీ కూడా చూడండి ఎన్ని కలర్ షేడ్స్ ఉన్నాయి. ఇక్కడ మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. మినిమం 10 మీటర్స్ తీసుకోవాల్సింది ఉంటుందండి. 10 మీటర్స్ తీసుకుంటే ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. మీరు లేదంటే విజిట్ చేసినా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కాకపోతే మినిమం మాత్రం 10 మీటర్స్, 1 మీటర్స్, 2 మీటర్స్, 3 మీటర్స్ ఇట్లా అనేది ఇవ్వరు. ఎందుకంటే ఇది కంప్లీట్లీ wholesale షాప్ కాబట్టి. మనకి అడ్రస్ కూడా వచ్చేసరికి బేగం బజార్ నియర్ స్వస్తిక్ మిర్చి దగ్గర అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లో అడ్రస్ అండ్ అలాగే లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. ఇక్కడ అన్ని కూడా 5 ఫ్లోర్స్ వైజ్ గా ఉంటదండి. మనకి అంతా కూడా సెక్షన్ వైజ్ గా ఉంటది. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటది అనమాట. ఇక్కడ అంతా కూడా మనకి ఏంటంటే పట్టు స్టైల్ అంటే మగ్గం వర్క్ చేసే బ్లౌజులు, నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ పీసెస్ ప్లెయిన్ లో కొంచెము కాటన్ మీద ఇలా అన్ని కూడా ఉంటాయి. మనకి షాప్ నుంచి ఒక అన్నని ఎవరినైనా సపోర్ట్ తీసుకొని ఎంత రేట్లు పడితే ఏమేమి వెరైటీలు ఉంటాయి అన్ని కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ అయితే మీకు చెప్పాను కదండి, ఇట్లా మగ్గం వర్క్ చేసే బ్లౌజ్ పీసెస్ ఉంటాయని ఈ విధంగా ఉంటుంది అనమాట. ఎన్ని మీటర్స్ ఇది?
ఇది 14 మీటర్ ఉంటుంది.
14 మీటర్స్ ఉంటుంది. రేట్ ఎంత పడుతుంది?
ప్రైస్ వచ్చి 45 రూపీస్ పడుతుంది.
45 రూపీస్ పడుతుంది. ఇందులో క్వాలిటీలు ఇట్లా ఉంటాయి, 5 క్వాలిటీస్ ఉంటాయి.
క్వాలిటీస్ 5 క్వాలిటీస్ ఉన్నాయి మేడం.
ఎంత రేట్ నుంచి ఎంత రేట్ వరకు ఉంటుంది
36 నుంచి 70 రూపీస్ దాకా ఉన్నాయి పర్ మీటర్.
పర్ మీటర్ అండి? సో 14 మీటర్స్ అయితే ఇట్లా తీసుకోవాల్సింది ఉంటుంది బంచ్ బంచ్. ఇవన్నీ కలర్సా?
కలర్స్ వస్తాయి, 300 కలర్స్ వస్తాయి.
300 కలర్స్ వస్తాయంటండి ఇందులో. సో మీకు ఏంటంటే జస్ట్ శాంపిల్గా, అంటే అన్ని 5 ఫ్లోర్స్లో వెరైటీస్ ఉంటాయి కాబట్టి అన్ని కవర్ చేస్తాను. జస్ట్ శాంపిల్స్గా డిజైన్కి ఒకటి, వెరైటీకి ఒకటి అయితే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ ఈ ఫ్లోర్లో ఈ వెరైటీ చూసాం కదా, ఇంకా ఈ ఫ్లోర్లో వచ్చేసరికి నెక్స్ట్ బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి.
బ్లౌజెస్, ఈ కాటన్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, 12 పీసెస్ వస్తాయి. ప్రైస్ వచ్చి దీనిది 75 రూపీస్.
75 రూపీస్ పడుతుంది.
మేడం, లే మీటర్ మేడం.
ఎన్ని? 80 సెంటీమీటర్స్, 1 మీటర్, మీటర్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ అండి
ఇట్లా వెల్వెట్ బ్లౌజ్ ఉంది.
వెల్వెటా?
ఇట్లా ఇందులో 12 కలర్స్ వస్తాయి.
12 కలర్స్ వస్తుంది.
ప్రైస్ వచ్చి 80 రూపీస్ పడుతుంది.
ఇది కూడా మీటర్ వస్తుంది.
మీటర్, అన్ని మీటర్స్ ఉంటాయి మేడం మీకు.
ఓకే, ఇందులో డిజైన్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది కూడా మీకు ఆల్ ఓవర్ సీక్వెన్స్ కావాలా, బుటీస్ కావాలా, ఇట్లా డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ కూడా మీకు వచ్చేసరికి అయితే ఇది మొత్తం కాటన్ మీద చికెన్ వర్క్.
ఇగో ఇది రియాన్ది
ఇది ఎంత పడుతుంది కాటన్ మీద చికెన్ వర్క్?
100 రూపీస్ పడుతుంది.
100 రూపీస్ పడుతుంది. ఎన్ని పీసెస్? 10 పీసెస్ వస్తాయా?
10 పీసెస్ వస్తాయి.
ఓకే, 1 మీటర్ వస్తుందండి ఇందులో కూడా. ఓకే,
ఇగో ఇది ఒకటి చికెన్ కర్రీ ఉంది. ఇది డిజైనర్ fabric యూజ్ అవుతుంది.
ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు మనకి చూస్తున్నాం కదండి బయట, ఇట్లా చూడండి మొత్తం కూడా మీకు జార్జెట్ మీద ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది అనమాట. మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చి. ఇది ఎంత పడుతుంది?
100 రూపీస్ పడుతుంది.
100 రూపీస్ పడుతుంది. ఇది మీకు 80 సెంటీమీటర్స్, 1 మీటర్స్ రెండు రకాల అవైలబుల్ ఉంటుందండి. నెక్స్ట్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి బ్లౌజ్ పీసెస్ లో కూడా. ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ అన్నమాట. ఇట్లా డిజిటల్ ప్రింట్ అట్లా వచ్చి వస్తుంది. ఇదైతే మీకు జస్ట్ 50 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, ఇదైతే మీకు 87 రూపీస్ పడుతుంది. ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇందులో కొంచెం బెనారసీస్ కావాలన్నా బెనారసీ టైప్ కూడా ఉన్నాయండి. ఇది కూడా 1 మీటర్ వస్తుందా?
ఇట్లా మేడం, మీటర్ వస్తుంది.
1 మీటర్ ఇక్కడ చూడొచ్చు. బెనారసీ ఫ్యాన్సీ బ్లౌజ్ 70 రూపీస్ పడుతుందండి. ఇవి జార్జెట్ మీద వస్తుంది.
ఇది జార్జెట్ పైన
ఇది వన్ డిజైన్ కూడా చూపిస్తాను, మంచి డిజైనర్ బ్లౌజ్ అండి. ఇది కూడా 1 మీటర్ వస్తుంది జార్జెట్ మీద, మీకు 120 రూపీస్ పడుతుందండి. 120 రూపాయలు పడుతుంది అనమాట. మొత్తం వర్క్ వచ్చేస్తుంది నీట్గా ఇట్లా. ఓకేనా, 120 రూపీస్ పడుతుంది. ఇందులో మీకు కలర్స్ వచ్చేసరికి ఆల్మోస్ట్ 10 to 12 colours ఉంటాయి. ఇంకా ప్లెయిన్ లో కావాలన్నా బ్లౌజెస్ పీసెస్ మీకు ప్లెయిన్ లో కూడా ఉంటది. ఎన్ని పీసెస్ వస్తాయండి?
50 పీసెస్ వస్తాయి, 50 కలర్స్ వస్తాయి. అప్లో కూడా ఏబీ ఉంటుంది.
రేట్ ఎంత పడుతుంది?
50 రూపీస్ పడుతుంది పర్ ప్లేట్ మీటర్ది.
50 రూపీస్ పడుతుంది. ఓకే, ఇంకా తక్కువలో కావాలన్నా కూడా ఉంటాయంటండి, 20 రూపీస్ కూడా.
ఉంటాయి మేడం, 20 రూపీస్ ఇవి ఉంటుంది. మేడం,
ఓకే, ఇట్లా చూడొచ్చు. ఇవి అయితే 100 పీసెస్ వస్తాయి, 50 పీసులేనా?
50 పీసులు వస్తాయి.
ఓకే, 20 రూపీస్ నుంచి పడుతుందంట. ఇందులో ఇంకా కావాలంటే 30, 36 రూపీస్, 80 సెంటీమీటర్స్ కావాలి. ఇదిగోండి 80 సెంటీమీటర్స్ 40 రూపీస్. ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీని బట్టి రేట్లు కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా మీకు సింగిల్ కలర్లో కావాలి. ఇదిగోండి సింగిల్ రెడ్ కలర్లో ఉంటుంది, single green colour, black colour, ఇట్లా అన్ని డిజైన్స్ కూడా ఉంటాయి బ్లౌజ్ పీసెస్లో.
రెడ్ కలర్, గ్రీన్ కలర్ దొరుకుతుంది.
ఓకే, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఉంటుంది. 1 మీటర్ వస్తుంది, 12 పీసెస్ ప్యాకింగ్ అనమాట. ఇది ఎంత పడుతుందండి?
100 రూపీస్.
ఓన్లీ 100 రూపీస్. మొత్తం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. ఇందులో డిజైన్స్ చూసుకుంటే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది కూడా అవే డిజైన్స్ అనమాట కంప్లీట్గా మొత్తం. ఇది కూడా చూడండి, ఇట్లా 100 రూపీస్ పడుతుందండి అంతే. సో నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చేసామండి. ఈ ఫ్లోర్లో కంప్లీట్లీ అంతా కూడా నెట్టెడ్ fabric ఉంటుంది. అంటే లెహెంగాస్కి, గాగ్రాస్కి ఇట్లా అనమాట, దానికి సంబంధించిన fabric ఉంటుంది. ఓకే బాయ్, ఇది నెట్టెడ్ మీద చికెన్ వర్క్ అట్లా వస్తుంది కదా మొత్తం కూడా.
మేడం,
ఓకే, పన్నా కూడా మీకు చూసుకుంటే మీడియం సైజ్ పన్నా వస్తుందండి. ఎంత పడుతుందన్న మీటర్?
100 రూపీస్ మేడం.
100 రూపీస్.
100 రూపీస్ అండి, ఓన్లీ ఫర్ 100 రూపీస్. ఇందులో మీకు ఇక్కడ ఆల్మోస్ట్ ఎన్ని కలర్స్ ఉన్నాయి, గోల్డెన్ కానీ సిల్వర్ కానీ light colours, yellow, pink, blue, dark colours, ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా జస్ట్ మీకు 100 రూపీస్ పడుతుంది. కానీ మీరు మినిమం 10 మీటర్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇదిగో ఇది గోల్డెన్లో చూసారా, ఇది ఒక డిజైన్ ఉంది, ఇది ఒక డిజైన్ ఉంది, ఇది ఒక డిజైన్, ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి కంప్లీట్గా. ఇంకా మీకు బొటిక్స్ వాళ్ళకి బల్క్లో కావాలి అంటే కూడా సప్లై చేస్తారనమాట. చాలా బల్క్గా క్వాంటిటీ అనేది కూడా మెయింటైన్ చేస్తారు. జస్ట్ ఓన్లీ 100 రూపీస్ పర్ మీటర్ అండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక చాలా ట్రెండీ అండి. అంటే నారాయణపేట ఇది ఇప్పటికీ ఆన్లైన్లో కానీ బయట కానీ ఫుల్ ట్రెండ్ అయితే అవుతుంది. చాలామంది లాంగ్ ఫ్రాక్స్, శారీస్, పిల్లలకి ఫ్రాక్స్ కానీ గాగ్రాస్ కానీ చాలామంది స్టిచ్ చేయించుకుంటున్నారు. 6.5 మీటర్ ఉంటుంది, ప్యూర్ అండి. ఫుల్ శారీ జస్ట్ ఓన్లీ ఎంత పడుతుంది?
500 rupees.
Only 500, only 500 rupees అంటండి. బయట పర్ మీటర్ 150, 200 తీసుకుంటున్నారు. ఇక్కడ 6.5 మీటర్, అది కూడా ప్యూర్, జస్ట్ ఓన్లీ 500 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. అంటే కలర్ అయితే సేమ్ అయినా కానీ బోర్డర్లో చూసారు కదండి, అది బిగ్ బోర్డరు, ఇది షార్ట్ బోర్డరు. అండ్ ఇందులో మీకు కలర్స్ బ్లాక్ అట్లా కలర్స్ కావాలన్నా కూడా ఉంటుంది. లేదు ఇదిగోండి, ఇది చూడండి, ఇది మీకు మెరూన్ కలర్ వస్తుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మీకు కలర్స్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. చూడండి ఇవన్నీ అవే, జస్ట్ ఓన్లీ 500 రూపీస్. సో నెక్స్ట్ మంచి లెహెంగా మీరు ఏదైనా పెయిరప్ చేయించుకోవాలనుకుంటున్నారు, అటువంటి వాళ్ళకి మీకు ఏదైనా ఐడియా లేకపోయినా కూడా వీళ్ళే మంచి సజెషన్ ఇస్తుంటారనమాట. సో నెక్స్ట్ ఇదైతే చూడొచ్చండి, మంచి టిష్యూ బేస్ మీద మీకు నీట్ వర్క్ వస్తుందన్నమాట లెహెంగాస్కి. ఇది మీటర్ అయితే మీకు పడుతుంది జస్ట్ ఓన్లీ 170 రూపీస్ అండి. ఇది మీ లెహెంగాకి మీరు డిజైన్ అనేది తీసుకుంటారు. మరి బ్లౌజ్కి కావాలి అంటే కూడా ఇదిగోండి, బ్లౌజ్కి కూడా చక్కగా మంచి మిర్రర్ వర్క్తో ఆల్ ఓవర్ వర్క్తో ఇదైతే కాంబినేషన్ వస్తుంది. ఇది మీటర్ వచ్చేసరికి పర్ మీటర్ 200 రూపీస్ పడుతుందండి అంతే.
200.
ఎంత బాగుందో చూడండి కాంబినేషన్ అయితే. ఇందులో ఇంకా మీకు లెహెంగాస్లో ఇట్లా కావాలన్న డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఇది కూడా చూడొచ్చు, మీకు చాలా తక్కువ రేట్లోనే ఉంది. జస్ట్ ఓన్లీ మీకు 150, 170 ఇట్లా మీకు ప్రతి దాంట్లో కలర్స్ కావాలన్న కలర్స్ కూడా ఉంటుంది. ఓన్లీ 170 రూపీస్ అండి, ఓన్లీ 170. ఇంకా ఇప్పుడు ఉన్న ప్రెసెంట్ ఫుల్ ట్రెండ్ అవుతున్న డిజైన్స్ అండి ఇవి కూడా. మంచిగా ఇట్లా ఏంటంటే ఇట్లా కలంకారీ లాగా వచ్చేసి డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది క్రషింగ్ మెటీరియల్, కింద బోర్డర్ లో కూడా చూడొచ్చు, సీక్వెన్స్ బోర్డర్ అట్లా వస్తుంది. ఇది మీటర్ ఎంత పడుతుందన్న?
ఇది 200 రూపీస్.
ఓన్లీ 200. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. మీటర్ ఓన్లీ 200 రూపీస్. ఇందులో ఇక్కడ మీకు డిజైన్స్ చూడండి, క్రషింగ్ లోనే కలంకారీ వచ్చింది, బాన్ని వచ్చింది, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ ఆల్మోస్ట్ పైన ఉన్నవన్నీ డిజైన్స్ అన్నమాట. మీటర్ ఓన్లీ జస్ట్ 200 రూపీస్ పడుతుంది అంతేనండి. బయట ఏదన్నా బొటిక్స్ వాళ్ళ మీద కంపేర్ చేసుకున్నా ఇక్కడ మీకు 50% తక్కువలో ఉన్నాయి. లెహెంగాస్ మెటీరియల్స్ లోనే చాలా ఉన్నాయి. ఇక్కడ ఓన్లీ గోల్డెన్ కాంబినేషన్ లో కావాలి, ఇదిగోండి ఇవన్నీ కూడా గోల్డెన్ లో. ఇవి ఎట్లా పడతాయన్నా?
ఇది 130 రూపీస్ మేడం.
130 రూపీస్. ఇందులో సిల్వర్ కావాలా? ఇదిగోండి సిల్వర్ కూడా ఉంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ 130 రూపీస్ మీటర్ అయితే పడుతుంది. ఇవన్నీ ఇంకా ఏంటంటే కంప్లీట్ గా నెట్టెడ్ అండి, నెట్టెడ్ మీద వస్తుంటది అనమాట. సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే కలెక్షన్ అయితే చాలా ఉంటుంది, అన్ని కంప్లీట్ చేయలేం కాబట్టి వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు.
సో నెక్స్ట్ ఇప్పుడు ఇవి కూడా కొంచెం ట్రెండ్ అవుతున్నాయి కదండి, ఎక్కువ లెహెంగాస్ గాగ్రాస్కి స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఇది కూడా మీకు ఈ విధంగా వస్తుందండి. ఆల్ ఓవర్ వచ్చేసి ఇది మీటర్ అయితే పడుతుంది 170 రూపీస్ అండి, 170 రూపాయలు. ఇది కూడా మీకు మీటర్ అయితే పడుతుంది 230 రూపీస్. ఇందులో మీకు ప్లెయిన్లో కావాలా, ఇదిగోండి ప్లెయిన్లో వచ్చి మీకు కింద బార్డర్లో వస్తుంది. ఇది కూడా 230 రూపీస్ పడుతుంది. అన్ని కలర్స్ అన్న దీంట్లో, ఈ మొత్తం కలర్స్.
ఆమా కలర్స్
ఓకే, ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇదిగో అంత హెవీ బార్డర్ అనుకుంటే ఇవన్నీ కూడా డిజైన్స్, కలర్స్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి కంప్లీట్గా మొత్తం. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవన్నీ నెట్టెడ్ మీద కంప్లీట్ మొత్తం నెట్టెడ్.
నెట్టెడ్ మొత్తం రూమ్
ఓకే, మీకు మీటరు నాకు తెలిసి 170, 130, 200 అట్లనే ఉన్నాయండి. 250 లాస్ట్ ఈ సెక్షన్లో అయితే netted మీద వస్తుంది అనమాట కంప్లీట్లీ మొత్తం కూడా.
last price
ఇక్కడ కూడా చూడు, ఇదిగో ఇది కూడా మీకు వచ్చేసరికి నెట్టెడ్ బేస్ మీదనే వస్తుంది. ఇది కూడా చాలా బాగున్నాయండి. మీకు పెద్ద పన్నా వచ్చి వస్తుంది, అన్నీ వస్తాయి. సో నెక్స్ట్ 2 వీల్ నెట్ అంటారు, ఇది కూడా చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది అనమాట. మీకు మొత్తం కూడా బుటీస్ వస్తుంది, జరీ బుటీస్. జస్ట్ ఓన్లీ 130 రూపీస్ మీటర్ అయితే పడుతుంది. ఇందులో కలర్స్ చూసుకుంటే చాలా కలర్స్ ఉన్నాయి. ఇందులో పర్పుల్ అని, బ్లాక్ అని ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు కలర్ చార్ట్ అనమాట. మినిమం 10 మీటర్స్ తీసుకోవాలి, మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ మీకు ఎలాంటి fabric లో డిజైన్స్ కావాలి అన్నా అన్ని బొటిక్స్ వాళ్ళకి కానీ, ఎలాంటి లెహెంగా కానీ, లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు fabrics లో ఇక్కడైతే అన్ని డిజైన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ ఫ్లోర్ లో మీకు మీటర్ 100 రూపీస్ నుంచి మీకు మీటర్ 250 వరకు మొత్తం డిజైన్స్ ఉన్నాయి నెట్టెడ్లో. సో నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్ లోకి వచ్చేసాము. ఈ ఫ్లోర్ లో కంప్లీట్లీ చూసుకుంటే అన్ని కూడా designer wear, imported design wear, designer wear ఉంటాయి చూడండి అట్లా అన్నమాట.
georgette
సో ఫస్ట్ అయితే ప్యూర్ జార్జెట్ మీద చూపిస్తున్నాను. ఇది ప్యూర్ జార్జెట్ మీద మీకు బాన్ని డిజైన్ అయితే వస్తుందండి కంప్లీట్లా. ఇందులో వెరైటీస్ ప్రింట్స్ చూసుకుంటే కూడా ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ మీకు. ఇదిగోండి ఇక్కడ మీకు చాలా ఉన్నాయి colours, designs and digital prints కానీ. ఇక్కడ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇది ఎంత పడుతుందన్న metre?
100 rupees metre,
only 100 రూపీసా? Only for 100 rupees. Minimum 10 meters తీసుకోవాలి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే కనుక బెనారసీ అండి. బెనారసీ డిజైన్స్ కూడా ఉన్నాయి. fabric అంటే మరి బెనారసీ కూడా ఉండాలి కదా. చాలా మంది పిల్లలకి అండ్ బ్లౌజెస్కి చాలా మంచిగా తీసుకెళ్తుంటారు. బెనారసీలో ఎంత ఉంటుందన్న metre?
180 rupees metre,
180 rupees metre అండి, 180 రూపాయలు మీటర్. చాలా డిజైన్స్ ఉన్నాయి, మీరు కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. అన్నీ మనం కవర్ చేయలేం కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసరికి కాటన్ మీద చికెన్ వర్క్. ఇవి ఎక్కువ పిల్లలకి ఏంటంటే ఫ్రాక్స్కి, లేదు అంటే జెంట్స్ అయితే కుర్తా పైజమాస్కి, లేదు నెక్స్ట్ వచ్చేసరికి మనకి పంజాబీ డ్రెస్ స్ట్రైట్ కట్ కుర్తీస్కి ఎక్కువ తీసుకెళ్తుంటారు. ఇవి ఎంత పడుతుంది metre?
110 rupees metre.
Only 110 rupees. And నెట్టెడ్లో కావాలని ఇదిగో నెట్టెడ్ మీద డిజిటల్ ప్రింట్ మీద మీకు నెట్ యా ఓకే, ఇది ఎంత పడుతుంది metre?
ఇది డిజిటల్ ప్రింట్స్ ఇవి. 90 rupees.
90 rupees per metre. And next ఇంకా చూసుకుంటే కనుక మీకు చెప్పాను కదండి, ఇంపోర్టెడ్ ఉంటుంది కంప్లీట్కి. చూడండి ఎంత వెయిట్ ఉందో పట్టుకోవడానికి.
700 rupees metre.
700 rupees only. ఈజీగా బయట మీకు 2000 వరకు ఉంటుందండి. ఎందుకంటే మొత్తం కూడా ఇక్కడ పర్ల్ వచ్చింది, నెట్టెడ్ మీద స్టోన్ వర్క్ వచ్చింది. ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్వి. 700 రూపీస్ పర్ మీటర్ అయితే పడుతుంది అనమాట. డిజైన్స్ అయితే చూడొచ్చు, ఇంకా చాలా ఉన్నాయి. ఇవే మనము ఏంటంటే రెంట్లకి తీసుకుంటుంటారు చూడండి, 15,000 20,000 అని చెప్తుంటారు. అవేనండి ఇవే, ఈ డిజైనర్ ఫ్యాబ్రిక్సే అనమాట. చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి. ఇది ఏదన్నా 700?
Colours ఆమా.
ఏదన్నా 700. ఇంకా ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి. ఇది మొత్తం కూడా అసలు ఎంత బాగుందో చూడండి. లేస్ వచ్చి అది కూడా చాలా స్మూత్గా ఉంది, ఇంత హెవీ లేస్ అయినా కూడా. ఇక్కడ కూడా చూడొచ్చు ఎంత బాగున్నాయి కలర్స్. వావ్ సూపర్ కదా. మంచి బ్రైడల్కి కలెక్షన్ దొరికేసిందండి. ఎవరైనా బ్రైడల్స్ ఉంటారు కదా, ఇట్లా మీకు లెహెంగాస్ ఇట్లా స్టిచ్చింగ్ చేయించుకుంటారు, అటువంటి వాళ్ళకి జస్ట్ మీటర్ 700 రూపీస్లో చాలా బెస్ట్ కలెక్షన్ దొరికేస్తుంది. ఇవన్నీ అవేనండి మీకు ఇంపోర్టెడ్ వేర్ కలెక్షన్. ఇవన్నీ మీటర్ 700 టు మీటర్ 1500 వరకు కూడా ఉంటాయన్నమాట. చాలా డిజైన్స్ ఉంటాయి. అండ్ జార్జెట్ మీద మీకు ఆల్ ఓవర్ ఇట్లా మీకు సీక్వెన్స్ కావాలన్నా ఇట్లా కూడా డిజైన్స్ ఉంటాయి. ఇది ఎంత పడుతుందన్న metre?
140 rupees metre.
140 rupees. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. టిష్యూ కానీ మీకు ఇక్కడ మిర్రర్ వర్క్ వచ్చినాయి. ఇక్కడ చూడొచ్చు ఎన్ని రకాలు ఉన్నాయో. సో నెక్స్ట్ అన్న
ఇది రా సిల్క్ మా.
బ్లౌజెస్కి ఎక్కువ రన్నింగ్ అవుతాయి కదా.
ఆ బ్లౌజెస్కి పోతుంది.
ఓకే, ఇవి ఎంత పడుతుంది మీటర్?
ఇది 100 రూపీస్ నుంచి మొదలై 200 దాకా ఉంది.
ఓకే, మీటర్ 100 రూపీస్ నుంచి మీటర్ 200 వరకు. డిజైన్స్ కూడా చూడొచ్చండి. రా సిల్క్ మీద మీకు మొత్తం కూడా ఇట్లా జరీ వర్క్ వస్తుంది అనమాట. మీటర్ 100 నుంచి మీటర్ 200 వరకు. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి అయితే ప్లెయిన్ జార్జెట్ అండి. ఇవి లాంగ్ ఫ్రాక్స్కి కానీ శారీస్కి కానీ గాగ్రాస్కి కానీ చాలా బాగుంటుంది. మీటర్ ఎంత పడుతుందన్న?
40 రూపాయలు మేడం.
ఓన్లీ 40 రూపీస్ అండి. బయట మీకైతే 80 రూపీస్ 70 రూపీస్ ఇన్ wholesale ఉంది. ఇక్కడైతే జస్ట్ ఓన్లీ మీకు 40 రూపీస్, మినిమం 10 మీటర్స్ తీసుకోవాలి. కలర్స్ అయితే చూడండి, ఇవన్నీ కలర్స్ అండి. ఇక్కడ నుంచి మొత్తం ఎన్ని కలర్స్ ఉన్నాయన్న?
140 కలర్స్ వస్తాయి మేడం.
140 కలర్స్ ఉన్నాయంటండి. ఓకే, నెక్స్ట్ రా సిల్కా?
ఇది మేడం రా సిల్క్. ఇది మనం మగ్గంకి, కంప్యూటర్ వర్క్కి, పట్టు సారీస్కి ప్యూర్.
ప్యూరా?
ఇది 80 rupees నుంచి స్టార్ట్ అయ్యి 240 రూపీస్ దాకా ఉంది మీటర్.
Okay, pure raw silk మీటర్. ఓకే
దీంట్లో బి మీకు 300 షేడ్స్ దొరుకుతాయి. ఇట్లా పట్టులో దొరుకుతాయి, అట్లాంటి సేమ్ షేడ్స్ దొరుకుతాయి మేడం.
ఓకే, 300 కలర్స్ ఉంటాయా?
300 షేడ్స్ ఉంటాయి.
ఓకే, ప్యూర్ రా సిల్క్లో. ఓకే అన్న, మరి నెక్స్ట్ వెల్వెటా
ఇది వెల్వెట్ మేడం. దీంట్లో బి మీకు 4 రకాలు 5 రకాలు దొరుకుతుంది. 50 రూపాయల నుంచి మొదలై 150 రూపీస్ దాకా ఉంది.
మీటర్?
9000 వెల్వెట్ అయితే మీకు 140 నుంచి ఉంది.
ఓకే,
లో తీసుకుంటే 50 రూపాయలది ఉంది.
అంతే కదండి, ఏదన్నా క్వాలిటీని బట్టే కదా. ఇందులో ఇవన్నీ కలర్స్ అన్న?
అందులో బి 60 కలర్స్ వస్తాయి మేడం, 60 కలర్స్ వస్తాయి.
60 కలర్స్ వస్తుంది. అచ్చా, ఓకే.
ఇవటండి కలంకారీ ప్రింట్స్ ఇవి.
కలంకారీ ప్రింట్స్.
మేడం ఇది బ్లౌజ్కి, లాంగ్ ఫరాక్కి దానికి సంపూర్ణిస్తుంది, టాప్కి.
ఓకే, అవును, ఎస్ అవును.
దీని ప్రైస్ వచ్చి మీకు 120 rupees per metre, 10 metre cut వస్తుంది మేడం. దీంట్లో బి షేడ్స్ వస్తాయి చూడండి.
ఓకే, ఇవన్నీనా?
ఇవి అన్ని షేడ్స్ వస్తాయి మా.
ఓకే, మీరు వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చండి.
మీకు లోకల్ ఆప్షన్ ఉంటే ఇవి పంపిస్తాం మేడం, అట్లేం లేదు, రిసీవ్ చేస్తాం మేము.
ఏంటంటే ఆప్షన్ ఎందుకంటే విజిట్ చేయొచ్చు. ఓకే ఓకే, ప్లెయిన్ నెట్ కూడా ఉంటుందా?
ప్లేన్ నెట్ బి ఉంటుంది. ఇగో ఇది ప్లేన్ ఆర్గంజా. ఇది మీకు ఈ ప్లేన్ ఆర్గంజా వచ్చి మీకు 40 రూపీస్ ఉంది ఒకటి, 50 రూపీస్ ఉంది. దీనిలో రెండు రకాలు ఉన్నాయి.
ఓకే,
కానీ దీంట్లో బి మీకు 140 కలర్స్ దొరుకుతాయి మ్యామ్ ప్లేన్ ఆర్గంజాలో.
ప్లెయిన్ ఆర్గంజాలో. ఓకే అన్న.
ఇది మోనోనెట్ మేడం.
ఓకే,
దీనికి మనం హ్యాండ్స్కి వాడవచ్చు, చిన్నపిల్లలకి ఫరాక్కి వాడవచ్చు. దీని ప్రైస్ వచ్చి 18 రూపీస్ పర్ మీటర్.
అవును.
ఇది 10 18, 18 మేడం, 18 రూపాయలు.
18ఆ? 18 రూపాయలు. ఓకే,
దీంట్లో బి మీకు 100 పైకే కలర్స్ దొరుకుతాయి మీకు.
ఎన్ని కలర్స్ అండి ఇక్కడ?
అన్ని కలర్స్ మేడం ఇవి.
ఓకే, ఇంకా ఈ సెక్షన్లో అయితే కంప్లీట్లీ చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనకి క్రష్ వస్తుంది, ఇట్లా satin crush, imported crush, okay, Lycra అంటారు కదా, సో అలాంటివి అన్నమాట.
ఇది imported crush madam ఇది. లైక్
మీటర్ మీకు ఏంటంటే 50 రూపీస్, 100 రూపీస్. ఇట్లా ప్లెయిన్ జార్జెట్ కావాలా జార్జెట్ ఉంటుంది, చికెన్ వర్క్ ఉంటుంది, చాలా డిజైనర్ fabrics ఉన్నాయండి. మీకు ఇక్కడికి వస్తే దొరకందంటూ ఏం లేదనమాట. fabrics ఆల్ వెరైటీస్ కూడా ఉన్నాయి. జస్ట్ శాంపిల్స్గా మేము కొద్దిగా కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. సో నెక్స్ట్ ఫోర్త్ ఫ్లోర్కి వచ్చేసాము. ఇక్కడ అన్ని కూడా బెనారస్ మీద లేస్ వర్క్స్, మంచి డిజైనర్ fabrics ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చండి. ఈ లేస్ వర్క్స్ అన్ని ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి కదా. టిష్యూ మీద మనకి మీనా వీవింగ్ వచ్చి లేస్ వర్క్స్ వస్తుంది. కంప్లీట్లీ ఇవన్నీ కూడా అంతేనండి. ఇందులో ఆల్ కలర్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ ఉంటాయి. ఎంత పడుతుందన్న metre?
230 rupees per metre పడుతుంది మా లెహంగా ఐటమ్ అది.
ఓకే.
ఇవ్వటండి స్మోట్.
సో నెక్స్ట్ అండి, ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అవుతుంది అనమాట స్పేస్ సిల్క్ fabric. దాంతో కూడా మీకు ప్లెయిన్ రాకుండా చక్కగా ఇలా మీకు thread work the cut work వచ్చి ఇదంతా కూడా నీట్ మనకి కచి వర్క్ అంటారు. సో అలాంటి వర్క్ వస్తుంది.
అమ్మా
అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. కలర్స్ అయితే ఇందులో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది కాస్ట్ అన్న?
310 rupees per metre madam.
Okay, super ఉంది శారీస్ కి కానీ.
దీంట్లో బి సారీస్కి పోతుంది, హాఫ్ సారీకి, లాంగ్ ఫరాక్కి పోతుంది. దీంట్లో బి మీకు 18 కలర్స్ దొరుకుతాయి.
కలర్స్ 18 కలర్స్ దొరుకుతాయా?
మేడం
కలర్స్ చూడండి, ఇవన్నీ కలర్స్ మీకు ఆల్మోస్ట్ ఎన్ని కలర్స్ ఉన్నాయి, చాలా చాలా సూపర్ ఉన్నాయి.
చూడండి, ఇప్పుడు ఇది ఎక్కువ ట్రెండ్ ఉంది ఇది హార్ట్ షేప్ పైన.
జార్జెట్ మీద హార్ట్ షేప్. యా, ఎక్కువ శారీస్ ఉండేవి.
ముందు ఆల్రెడీ సారీస్కి ఉండే, ఇప్పుడు ఇది టాప్స్కి దానికి వాడచ్చు.
ఓకే, మరి కాస్ట్ అనేది
కాస్ట్ వచ్చి మీకు మేడం జార్జెట్ పైన ఉంటుంది, 120 రూపీస్ పర్ మీటర్ ఉంది మేడం.
మీటర్. ఇది వీడియో కాల్లో కూడా కస్టమర్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారండి. ఈ విధంగా ఇవన్నీ కూడా తీసుకున్నారనమాట.
మా దగ్గర అందరు వీడియో కాల్లకు బి తెప్పించుకుంటారు మేడం, బూటీక్ కస్టమర్స్.
ఎస్, అవును.
మేము మీకు ఆ సంబంధం ఇస్తాము, మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం, వీడియో కాల్లో బి చేయొచ్చు.
ఓకే, వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు కూడా. నెక్స్ట్ వచ్చేసరికి ఇదైతే మనకి జార్జెట్ వస్తుంది, విస్కోస్ జార్జెట్ అంటారు. ఇవి కూడా ఎక్కువ శారీస్కి పోతాయి అన్నమాట. ఇందులో మీకు చూడొచ్చు, ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ కలర్స్ ఉంటాయి. ఇది ఎంత పడుతుంది అన్న మీటర్?
110 నుంచి 200 దాకా ఉంది మేడం దాంట్లో.
మీటరా?
మేడం
ఓకే, ఇట్లా అండి మొత్తం కూడా డిజైన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు డోలా సిల్క్ మైన.
డోలా సిల్క్ పైన ఉంది.
ఓకే, ఇది ఎంత పడుతుంది మీటర్?
ఇదేమో 180 rupees per metre madam.
180 rupees metre. Okay, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి, ఆల్ కలర్స్ ఉంటాయి.
కలర్స్ వస్తాయి, 18 కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే, అండ్ మనకి ఇది కూడా డోలా మీద మొత్తం కూడా ఇట్లా జరీ వర్క్ ఫినిషింగ్తో వస్తుంది. ఇది కూడా బొటిక్ స్టైల్స్, మంచి బొటిక్ వెరైటీ. అండ్ దీని ప్రైస్ కూడా మీకైతే పడుతుంది 500, 580 రూపీస్. ఎందుకంటే ఇవి మంచి ప్రీమియం క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా చూడొచ్చు డిజైన్స్ మొత్తం కూడా. ఇదిగో మీరు అందుకే వన్స్ ఒక్కసారి విజిట్ చేస్తే ఎలాంటి కలెక్షన్ ఉందని మీకు ఐడియా వచ్చేస్తుంది. లేకపోతే మీరు ఆన్లైన్లో కూడా ఇట్లా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ అన్న ఇది డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది కదా. ఓకే చూడండి, మొత్తం 3D style వచ్చి డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది ఎంత పడుతుందన్న metre?
200 rupees per metre.
200 rupees per metre. అసలు ఎంత బాగున్నాయండి, నిజంగా చాలా బాగున్నాయి కలెక్షన్స్. కలర్స్ కూడా ఇవన్నీ కూడా కలర్స్ మీకు మొత్తం కూడా కంప్లీట్గా కలర్స్ ఉన్నాయి. అండ్ జార్జెట్ మీద మీకు వర్క్ కావాలా, జార్జెట్ మీద వర్క్ కూడా వస్తుంది. మీకు బయట బొటిక్స్ మీద కంపేర్ చేసుకుంటే 50% ఇక్కడ మీకు హోల్సేల్లో ప్రైస్లోనే సేవ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా జార్జెట్ మీద మీకు వర్క్ అండి, కంప్లీట్గా మొత్తం మిర్రర్ వర్క్ కానీ, సీక్వెన్స్ వర్క్ కానీ, జరీ వర్క్ అన్నీ కూడా వస్తున్నాయి. ప్రైస్ ఎంత పడుతుంది అనేది మీటర్?
అందులో మేడం 140 నుంచి లాస్ట్ 210 దాకా ఉంది మేడం, ప్యూర్ జార్జెట్ పైన.
ఓకే అండి. సో నెక్స్ట్ ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చాము. ఈ ఫ్లోర్ కంప్లీట్ మొత్తం కలెక్షన్ అంతా కూడా బెనారసీ కలెక్షన్ ఉంటుంది. ఎక్కువగా బ్లౌజెస్కి అట్లా తీసుకెళ్తుంటారు బొటిక్స్ వాళ్ళు కానీ, సేల్ చేసే వాళ్ళు కానీ. ఇందులో చూడొచ్చు మీకు బెనారసీలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇందులో కూడా మీకు మీటరు ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది అన్న మీటరు బెనారస్లోనా?
65 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది మేడం బనారస్లో.
ఓకే
ప్యూర్ బనారస్ తీసుకుంటే 210 రూపీస్ పర్ మీటర్ ఉంది మేడం.
ఓకే. అండ్ ఇందులోనే మీకు కాటన్ కావాలన్నా
ఇది జ్యోతి కాటన్ టాప్స్కి దానికి వాడచ్చు మేడం.
బ్లౌజెస్కి కూడా అట్లా వాడుతుంటారు. ఇందులో ఎట్లా పడుతుంది స్టార్టింగ్?
80 రూపాయలు పర్ మీటర్ పడుతుంది, 10 మీటర్ ఉంటుంది మేడం.
ఓకే, ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇక్కడ మొత్తం కంప్లీట్ గా బెనారస్ ఇవన్నీ చూడొచ్చు. అండ్ దీని మీద మీకు టిష్యూ వచ్చి బెనారసి వస్తుంది.
టిష్యూ వర్క్ అది.
ఇదైతే మీటర్ మీకు పడుతుందండి, మీకు 180 రూపీస్ పడుతుందండి. బయట మీకు హోల్సేల్లోనే 250, 300 వరకు ఉంటుంది. ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్ అన్నమాట. మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి. వీడియో లెంగ్త్ అయిపోతుందని నేను జస్ట్ శాంపిల్స్గా చూపించాను. చూడండి ఇవన్నీ కూడా కంప్లీట్ మొత్తం బెనారస్. ఇక్కడ చూసుకుంటే కనుక ఇది కూడా కొంచెం టిష్యూ బేస్ మీద వస్తుంది. ఇది మీకు ప్రైస్ అయితే పడుతుందండి, ఎంత పడుతుంది?
140 rupees per metre madam, 140.
140.
దాంట్లో 3 రకాలు ఉన్నాయి మేడం.
ఓకే,
బుటీస్ వస్తే 180 పడుతుంది, చిన్న బుటీ వస్తే 140 పడుతుంది, ఇంకొకటి 120 పడుతుంది.
ఇట్లా.
ఇది తీసుకోండి, ఫ్లవర్ది తీసుకుంటే మీకు 160 రూపీస్ పర్ మీటర్ పడుతుంది.
ఓకే, ఇట్లా అన్ని డిజైన్స్ కూడా ఉన్నాయండి బెనారస్లో. ప్యూర్ సిల్వర్లో కావాలా, సిల్వర్లో ఇదిగో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి.
సిల్వర్లో అవి మన దగ్గర 30-40 డిజైన్స్ ఉంటాయి మేడం, గోల్డ్లో, కాపర్లో.
కాపర్లో, గోల్డెన్లో ఇట్లా ఎన్ని రకాలు ఉంటాయి. కంప్లీట్ మొత్తం దుప్పటాస్ ఉన్నాయి, బాందీ దుప్పటాస్, ఫ్యాన్సీ దుప్పటాస్ కావాలా ఫ్యాన్సీ దుప్పటాస్ కూడా ఉన్నాయి. 25 rupees, 30 rupees, 52 rupees. And Kalamkari దుప్పటాలు కావాలా, కలంకారీ దుప్పటాస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇందాక అన్న చెప్పాడు కదా, కాటన్ మీద మీకు చాలా మంది కి జ్యోతి కాటన్ అండి, టాప్స్కి బ్లౌజెస్కి అలా కూడా తీసుకెళ్తుంటారు. కంప్లీట్ ఆల్ fabrics అండి. ఇక్కడ మీకు ఏంటంటే ప్లెయిన్ fabric దగ్గర నుంచి అంటే 15 రూపీస్ మీటర్ దగ్గర నుంచి మీకు ఈవెన్ ఇక్కడ 1000 రూపీస్ మీటర్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఆల్ బొటిక్స్ వాళ్ళకి, ఇంటర్నేషనల్ బొటిక్స్ వాళ్ళకి కూడా చాలా మందికి ఇక్కడ నుంచి తీసుకెళ్ళి స్టిచ్చింగ్ చేసి పంపిస్తుంటారు. ఇంటర్నేషనల్ కూడా బొటిక్స్ పంపిస్తుంటారు. ఎన్ని రకాల మీకు ఇక్కడ డిజైన్స్ కావాలన్నా అన్ని రకాల్లో ఇక్కడ మీకు ఆర్కే ఫ్యాబ్రిక్ స్టోర్లో 5 ఫ్లోర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో మీ cotton design, Banarasi fabrics, next netted వచ్చేసరికి జార్జెట్ మీద అన్ని రకాలు ఉన్నాయి. ఇన్ కేస్ ఒక్కసారి మీరు వీలైతే విజిట్ చేయండి. మన హైదరాబాద్ బేగం బజార్లోనే లొకేట్ అయి ఉంటుంది. లేదు అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. మినిమం ఇట్లా మీకు 10 మీటర్స్ తీసుకున్నా కూడా చాలండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. చాలా బెస్ట్ అయితే అనిపించినాయి. ప్రీమియం క్వాలిటీ, ప్రీమియం ప్రైజెస్ కూడా ఉన్నాయి. ఈ వీడియో మీరు చూసినప్పుడు అందరికీ కూడా షేర్ చేయండి. మంచి యూస్ఫుల్ వీడియో అయితే అవుతుంది. Thank you.